అనవసర ఎరువుల వినియోగాన్ని తగ్గించడం, పంట దిగుబడిని పెంచడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సాయిల్ హెల్త్ కార్డు పథకం సత్ఫలితాలనిస్తుంది. ఈ పథకంలో భాగంగా భూసార పరీక్షలను నిర్వహిస్తూ మట్టిలోని పోషకాల లోపాన్ని గుర్తించి సాయిల్ హెల్త్ కార్డులో పొందుపరుస్తారు. Bhadradri Kothagudem వంటి గిరిజన ప్రాంతాలు అధికంగా మారుమూల జిల్లాల్లో సైతం ఈ పథకం విజయవంతంగా అమలవుతోంది. సాయిల్ హెల్త్ కార్డు పథకం అమలు తీరుతెన్నులపై Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు నియోజకవర్గ వ్యవసాయ శాఖ అధికారి లాల్చంద్ దూరదర్శన్తో మాట్లాడారు. సాయిల్ హెల్త్ కార్డు పథకంలో రైతులకు ఎంతో ప్రయోజనం కలుగుతోందన్నారు. ఏ పంటను వేయాలి, సదరు పంటకు ఏ ఎరువు ఎంత మేర వాడాలనే విషయాలపై అవగాహన పెరుగుతుందన్నారు. భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ శాఖ అధికారి రఘుదీపిక మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు తీసుకువచ్చిన మట్టి నమూనాలను క్షుణ్ణంగా పరీక్షించి పోషకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సాయిల్ హెల్త్ కార్డులో పొందుపరుస్తున్నామని, ఆన్లైన్లోనే రైతులు సమాచారం అందుకునేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. సాయిల్ హెల్త్ కార్డు పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సమాచారం ఎంతో ఉపయోగకరంగా ఉంటోందని రైతులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఎటువంటి భూములలో ఏ రకమైనటువంటి పోషకాలు ఉన్నాయి అనేది రైతులకు అవగాహన లేకుండా వ్యవసాయం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎవరి భూములైతే ఉన్నాయో, ఎర్రచలక కానివ్వచ్చు, నల్లరేగడి కానివ్వచ్చు, ఏ భూమి అయినా సరే అందులో పోషక తత్వం ఏ రకంగా ఉంది అని తెలుసుకోవాల్సిన అవసరము చాలా ఉందన్నమాట. గతంలో గుండాల మండలంలో ఒక ఐదు వేల మట్టి నమూనాలు తీయడం జరిగింది. అక్కడ మట్టిని అక్కడ అంటే పై అడుగు మట్టి కానీ రెండో అడుగు మూడో అడుగు మట్టిలలో ఎటువంటి పోషకాలు ఉన్నాయి అనేది వాళ్ళు స్టడీ చేయడానికి స్లూసీ టీం అనేది ఒకటి రావడం జరిగింది.
సాయిల్ హెల్త్ కార్డు పథకం ద్వారా భూసార పరీక్షా కేంద్రం కొత్తగూడెం నందు ఏడాదికి రెండు వేల నాలుగు వందల మట్టి నమూనాలు పరీక్ష చేయడం జరుగుతుంది. ఉదజని సూచిక, లవణ సూచిక, సేంద్రియ కర్బన శాతము, నత్రజని, భాస్వరం, పొటాష్ వంటి స్థూల పోషకాలు మరియు ఐరన్, కాపర్, మ్యాంగనీస్, జింక్ వంటి సూక్ష్మ పోషకాలను ఇక్కడ పరీక్ష చేయడం జరుగుతుంది. వచ్చిన ఫలితాల ఆధారంగా మట్టి నమూనాలలో ఉన్న పోషకాల లభ్యత మరియు సిఫార్సు చేయబడిన పోషకాల మోతాదును సాయిల్ హెల్త్ కార్డు రూపంలో రైతులకు అందజేయడం జరుగుతుంది.
మేము ఇంతకుముందు అయితే ఇది మాకు ఎకరం పొలం అండి. ఇది పొలం వ్యవసాయ శాఖ పొలం. ఇది మాకు నీరు కూడా ఉంటుంది, బోర్లు ఉన్నవి. కాకపోతే దీన్ని మట్టి ఎలా సేకరించాలో ఏం చేయాలో కూడా తీసి చూపించారు. చూపించి దాని టెస్టులు కూడా మా ముందర తీసి చూపించారు, ఎట్లా చేసుకోవాలో ఏంటి అనేది. దీని ద్వారా భూమిలో ఎంత బలం ఉన్నది, ఎంత ఏ ఏవేవి ఉన్నాయి పోషకాలు, వాటిని అన్నీ కూడా మాకు తెలియజేస్తామన్నారు.